నేను మినిస్టర్ గారితో మాట్లాడి కంప్యూటర్ కోర్స్, కంప్యూటర్ సైన్స్ ఒకటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్స్ ఒకటి కావాలని చెప్పి అడిగారు. ఆ రెండు కూడా నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మన కాలేజీలో ఏర్పాటు చేసి ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంలో మీకు మనం చెప్తాను. రెండవది, క్లాస్ రూమ్ అడిగారు ప్రిన్సిపల్ గారు. నేను డబ్బు ఇచ్చి ఏర్పాటు నేను తీసుకుంటానికి అర్థం లేదు, మీకు ఎన్ని క్లాస్ రూమ్లో కావాలా, దాని తాలూకు బడ్జెట్ బడ్జెట్ ఎంత అవుతుంది, ప్లానింగ్ ఏంటి, బడ్జెట్ ఏంటి తీసుకోగలిగితే తప్పనిసరిగా అది కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ, మీ అందరూ బాగా చదువుకొని ప్లేస్మెంట్ సంపాదించి మీ తల్లిదండ్రుల తల్లిదండ్రులకి కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి మరోసారి మీ అందరినీ కోరుకుంటూ ఇలా సెలవు తీసుకున్నానండి. Thank you, thank you. Mining engineering course ఏర్పాటు చేసుకొని చేయాలనుకున్నాం. అంటే అప్పుడు అప్పుడు ఐడియా ఏంటంటే చింతపల్లి, పాడేరు ఆ ఏరియాలో మైనింగ్ ప్రాంతం వస్తుంది, రాబోయే రోజుల్లో మంచి మైనింగ్ ఇండస్ట్రీస్ వస్తాయి, అప్పుడు ఈ కుర్రోళ్ళు పనికొస్తుంది చెప్పి పెట్టడం జరిగింది. అలాగే నలభై సీట్లతో ప్రారంభమైంది కోర్సులు ఇప్పుడు తొంభై అరవై ఆరు పర్సెంట్కి పెంచడం జరిగింది. అంతేకాకుండా ఈ కాలేజీలో ప్రతి కోర్సులో సుమారు డెబ్బై ఐదు శాతం విద్యార్థులు చేరుతున్నారు. ఇక్కడ పాస్ అయ్యే శాతం కూడా డెబ్బై ఐదు శాతం నుండి తొంభై ఆరు శాతం ఉంది. మాస్టర్ గారు, ఒక విషయం చెప్పాలా మీకు మీ అందరికీ కూడా, అంటే నా జీవితంలో మర్చిపోని రోజు ఒకటి ఉంది. నేను సింగపూర్ వెళ్ళాను ఎప్పుడో ఒక ten years back. Ten years అనుకున్నా సింగపూర్ తెలుగు మహాసభకి వెళ్ళాను. రిటర్న్ వస్తున్నప్పుడు బాబు ఫైర్ అవుతుంది చూసుకోవాలి, ఫ్లైట్ లేదు, ఫ్లైట్ లేట్ అవుతుంది, లేట్ అయింది. ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తూ గంట ఉంటే అది నా జీవితంలో ఇప్పటికీ ఎప్పుడు కూడా మర్చిపోను, ఎక్కడికైనా చెప్తూ ఉంటాను. ముగ్గురు కుర్రోళ్ళు వచ్చారు నా దగ్గరికి సింగపూర్లో. సింగపూర్లో వచ్చి నమస్కారం సార్ అన్నారు. సింగపూర్లో నాకు ఎవరు నమస్కారం పెడతారని చెప్పి ఆశ్చర్యం చూశాను. ఏం బాబు అంటే, లేదు సార్ మీకు మాకు తెలుసు అందుకు వచ్చాను సార్ అన్నారు. సరే కూర్చోమన్నా ఏంటన్నాను, మేము నర్సీపట్నం పాలిటెక్నిక్ కాలేజీ చదువుకున్నాం sir, first first batch first batch అట చదువుకున్నాం సార్ అన్నారు. అది ఏం చేస్తారు బాబా అన్నాను. ఇండియన్ ఎయిర్లైన్స్ లో మెకానికల్ ఇంజనీర్గా, ఫ్లైట్ లో మెకానికల్ ఇంజనీర్గా పనిచేస్తాను సార్. ఆ రోజు నాకు చాలా ఆనందం. మన బిట్టు కాలేజీలో కుర్రాళ్ళు చదువుకోవాలి, మెకానికల్ ఇంజనీర్ చదువుతున్నారంటే ఎంత ఆనందం ఉంటుంది. అలాగే ఈ రోజు కూడా మరి ఇవాళ చూస్తే ఇక్కడ మన కుర్రవాళ్ళు టాప్ ర్యాంకర్స్గా వచ్చారు. మెకానికల్ బ్రాంచ్ నుంచి ముప్పై తొమ్మిది మంది, మైనింగ్ బ్రాంచ్ నుంచి ఆరుగురు, మొత్తం తొంభై ఐదు మంది విద్యార్థులు ఉద్యోగ అవకాశాలు దొరికాయి. అలాగే ఈసీ బ్రాంచ్ నుంచి యాభై మంది. అంటే చదవడం కాదు ముఖ్యం, చదివిన తర్వాత వారి ప్లేస్మెంట్ జరిగితే ఆ తల్లిదండ్రులు ఎంత ఆనందపడతారో ఇక్కడ ముఖ్యమైన విషయం చెప్పి సందర్భంలో మీ అందరికీ మనం చేస్తూ, అలాగే కైట్ కాలేజ్ కాకినాడ వారు కూడా బ్రహ్మాండంగా ప్లేస్మెంట్ వచ్చాయి, లేకపోవచ్చు. కానీ నాకు ఆ జీవితాంతకాలం కూడా ఈ కాలేజీని చూస్తే ఆ రోజు మన చేతుల మీద జరిగిందన్న సంతృప్తి నాకు ఉంటుంది. ఇవాళ కాలేజీ చెప్పారు, ఇందాక నేను ప్రిన్సిపాల్ గారు నన్ను ఇన్వైట్ చేయడానికి వచ్చినప్పుడు నేను అడిగాను, ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఏంటి క్వాలిఫికేషన్ ఏంటి, పర్సంటేజ్ ఏంటి అని అడిగాను. వారు చెప్పిన తర్వాత చాలా ఆనందపడ్డాను. ఇంక అంతకంటే ఏముంటుంది, మాకు కావాల్సింది ఏముంటుంది, మన పెట్టిన కాలేజీలో ఇంతమంది కుర్రవాళ్ళు చదువుకున్నారు, ఇంతమంది ప్లేస్మెంట్స్ వచ్చాయి, ఇన్ని కుటుంబాలు బాగుపడ్డాయంటే అంతకంటే ఆనందం నాకు ఎందుకంటే ఏముండదు. అంచేత ఇవాళ నర్సీపట్నం కాలేజీలో మీకు తెలుసు, ఒకసారి మరి మనం ప్రెస్ వాళ్ళు ఉన్నారు కాబట్టి చెప్పాలా, పంతొమ్మిది వందల యాభై ఐదులో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టెక్నికల్ మినిస్టర్గా అప్పుడు నర్సీపట్నంలో పాలిటెక్నిక్ కాలేజ్ స్థాపించేవాడి. ఎనభై ఆరులో గుర్తింపు పొందిన రెండు కోర్సులు డిప్లొమా ఈసీఈ మరియు మెకానికల్ ఇంజనీర్ ఆ రోజు పెట్టడం జరిగింది. తర్వాత అప్పుడు క్లాస్ రూమ్స్ కూడా, అంటే అప్పుడు సరిపడ్డ క్లాస్ రూమ్స్ మనం కట్టుకున్నాం. ఈ సైట్లు కూడా ఇప్పుడు చాలా మంది నాయకులు మాట్లాడుతూ ఉంటారు, గవర్నమెంట్ భూములను ఆక్రమించుకుంటారు. ఆ రోజు ఈ ల్యాండ్ అంతా మొత్తం పద్నాలుగు ఎకరాలు వస్తుంది, నలభై పద్నాలుగు ఎకరాల ల్యాండ్ ఇది. మా తాతయ్య గారు అంటే మా మదర్ మా మదర్ ఫాదర్ది ల్యాండ్. అతను ఎక్సెస్ ల్యాండ్ గా వచ్చి డిక్లేర్ చేశారు. ఎక్సెస్ ల్యాండ్ డిక్లేర్ చేసి ఒకటే కండిషన్ పెట్టారు, నేను ఎక్సెస్ ల్యాండ్ ఇచ్చేస్తాను గవర్నమెంట్కి, కానీ పద్నాలుగు ఎకరాలు కూడా ఏదైనా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్కి ఇస్తేనే ఇస్తానని చెప్పుకుంటున్నారు. అప్పుడు ఆ ల్యాండ్ అప్పుడు అప్పుడు కలెక్టర్ గారు ఏంటంటే ఈ ల్యాండ్ అంతా పేదవాళ్ళకి ఇళ్ళ పట్టాలు ఇచ్చి హౌసింగ్ కడదాం అనుకున్నారు. కానీ నేను ఒప్పుకోలేదు. మా తాతయ్య గారి కోరిక ఏంటంటే ఇక్కడ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కావాలా, అంటే పాలిటెక్నిక్ కాలేజ్ నేను శాంక్షన్ చేస్తాను, ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజ్ పెట్టండి, అలాగే చేసి పెట్టుకోండి అంటే ఓకే అన్నారు కలెక్టర్ గారు. ఆ విధంగా ఇక్కడ ల్యాండ్ ఇవ్వడం, సిటీ టౌన్కు దగ్గరగా ల్యాండ్ ఇవ్వడం, ఇక్కడ ఈ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉందని చెప్పి మనం చేస్తాను. అలాగే.